ఇంతకు ముందు ముందు కూడా బాక్సైట్ గురించి ఒక యుద్ధం చేశామండి.
అవును
ఎందుకంటే ట్రైబల్ ఏరియాలో మైనింగ్ చేయాలంటే కూడా చాలా స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. పీసా చట్టసభ ఉంది.
అవును
సో పీసా చట్ట ప్రకారం గ్రామ తీర్మానం ఉండి ఆ గ్రామానికి 20% ఆఫ్ their income ఆ గ్రామానికి వెళ్తే తప్పితే ఏ మైనింగ్ చేసే అవకాశం లేదు.
అవును. కానీ డైరెక్ట్గా బాక్సైట్ మైనింగ్ చేయకపోయినా కూడా వేరే వేరే మైనింగ్ పేర్లతో వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఆ ముసుగులో బాక్సైట్ తీసుకుని వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు కదా.
తీసుకుని ఆ వేరే వేరే మైనింగ్లు చేయడానికి కూడా సేమ్ చట్టం అప్లై అవుతుందండి, పీసా చట్టం అప్లై అవుతుంది. ఇప్పుడు ఏంటంటే అండి, చట్టాన్ని ఫాలో అయ్యే వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అసలు చట్టమే పక్కన పెట్టి అసలు లైసెన్సులే లేకుండా మైనింగ్ చేసేవాళ్ళు కోకొల్లలు ఉన్నారు. పర్టికులర్లీ అన్ని పొలిటికల్ పార్టీస్ వాళ్ళు కలిసి కూడా చేసుకునేవాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు రేపు మీరు రేపు గెలిస్తే ఇలాంటి వాళ్ళ మీద భర్తం పట్టాలి అనే ఆలోచన.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి.
మరి అందరు ఇలాగే అంటారు, కానీ గెలిచిన తర్వాత వాళ్ళతో కొల్లుడయ్యి లక్షలు లక్షలు కోట్లు కోట్లు సంపాదించేస్తున్నారు.
లేదు లేదు, నేను 4 మీకు గుర్తుందో లేదో 2014 నుంచి 19కి నేను బాక్సైట్ గురించి 4 సార్లు కేంద్రంలో ప్రస్తావించడం జరిగింది. అట్ the same time మినిస్టర్స్కి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఒక ఇల్లీగల్ మైన్స్ ఒక 10-15 మైన్స్ మేము వెళ్ళి గొడవ చేసి మరీ ఆఫ్ చేయడం జరిగింది.
యా, కిషోర్ చంద్రతో కాంగ్రెస్ సెంట్రల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక లెటర్ కూడా రాశాడు గవర్నమెంట్కి.
లెటర్ కూడా రాసాము. మైనింగ్ విషయంలో మేము 100% గిరిజన భూముల్ని దోచుకోవడం కానీ, గిరిజన ఏరియాస్లో మైనింగ్ చేసి వాళ్ళకి ప్రాణాంతకరమైన ప్రాబ్లమ్స్ వస్తుంటే కూడా పట్టించుకొని ప్రభుత్వం మీద 100% యుద్ధం చేస్తామండి.
యా.
చట్ట ప్రకారం తప్పితే ఏది అక్కడ ముట్టుకునే అవకాశం నేను కల్పించను.